హాయ్ అండి, ఇన్విజిబుల్ పైపింగ్ తోటి హ్యాండ్ని ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ని కట్ చేసిన తర్వాత సైడ్కి కొన్ని అతుకులు పడతాయి, అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అలాగే అతుకులు వేసాను. ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలంటే హ్యాండ్కి అయితే స్ట్రైట్గా ఉన్న క్లాత్, నెక్కి అయితే క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని కరెక్ట్గా వన్ ఇంచ్ తీసుకుని మధ్యలో పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టి ఫోల్డ్ చేసేసుకుని మీరు కుట్టు వేసేసుకుంటే మీకు పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. మీ చేతి వాళ్ళని బట్టి ఇప్పుడు చూసారు కదా వీడియోలో, అలాగా స్ట్రైట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇది లైనింగ్ మీద పెట్టి స్టిచ్ చేయాలి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసి మళ్ళీ ఎక్కడైతే కుట్టామో లైనింగ్ థ్రెడ్ పైన పెట్టి కుట్టాం కదా, అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా దీని మీద పెట్టేసుకుని ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా మీ చేతి వాళ్ళని బట్టి చూసుకోవాలన్నమాట. మీ చేతి వాళ్ళు ఎటుందో ఏంటని చూసుకుని ఇలా కరెక్ట్గా దీన్ని కూడా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా అంతే. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, చాలా నీట్గా కూడా వస్తుందండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, సన్నగా నీట్గా. ఇప్పుడు ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడినా కూడా ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. నాకు లైనింగ్ క్లాత్కి అతుకులు పడ్డాయి కానీ ఒరిజినల్ క్లాత్కి అయితే అతుకులు పడలేదు. థ్రెడ్ పక్కనే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ థ్రెడ్ పక్కనే ఇలా మొత్తం కూడా అంతే, థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని ఇలాగా జాయిన్ చేసేయండి. ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే ఇది మనకి మిడిల్ పాయింట్. అప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ కుట్టుంటుంది కదా బాడీ పార్ట్లో, దాని దగ్గర పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. ఈ సైడ్ జాయిన్ చూసారు కదా, నాకు కొంచెం ఒరిజినల్ క్లాత్ తక్కువైంది. సో నేను జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసాను ఇలాగా. ఇక నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా నాకు కొంచెం తక్కువ వచ్చింది క్లాత్ అనేది, సో ఇక్కడ కూడా నేను జాయిన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసేసుకున్నాను.
ఇక్కడ కూడా అంతే నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ని జాయిన్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే ఫినిషింగ్ వస్తుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేశాను. చూసారు ఇన్విజిబుల్ తోటి ఎంత చక్కగా రెడీ అయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.